హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈరోజు ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే రాజ్మా కర్రీ. ఈ రాజ్మాని కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. వీటి షేప్ అనేది కిడ్నీలా ఉంటుంది కాబట్టి వీటిని కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. ఇంకా రాజ్మా ఉపయోగాలకు వస్తే రాజ్మాలో హై ప్రోటీన్ ఉంటుందండి. అలాగే calcium, potassium, magnesium, folic acid ఎక్కువగా ఉంటుందండి. ఫోలిక్ యాసిడ్, ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వలన ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా మంచిదండి. అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళకైతే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందండి. ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫోలిక్ యాసిడ్ ఇవన్నీ ఉంటాయి కదా. హై ప్రోటీన్, కాల్షియం ఎక్కువగా ఉండటం వలన ఎదిగే వయసులో రాజ్మా పిల్లలకి చాలా మంచిదండి. ఇది కర్రీలానే కాదు, ఇలాగా ఏదైనా సలాడ్స్ లా కావచ్చు, గుగ్గిళ్ళలా కావచ్చు, ఇలా ఏదైనా కూడా వీక్లీ ట్వైస్ అన్నా కూడా రాజ్మాని ఉపయోగించండి, చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయన్నమాట రాజ్మాలో. ఈ rajma curry పుల్కా, చపాతి, ఇలా రాగి ముద్ద, రైస్, బిర్యానీ, ఇలా వెజిటేరియన్స్కి the best protein source అని చెప్పుకోవచ్చండి. వెజిటేరియన్స్కి అయితే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే నాన్ వెజిటేరియన్స్కి అయితే వాళ్ళు నాన్ వెజ్ తింటారు కాబట్టి ప్రోటీన్ అనేది వస్తుంది. వెజిటేరియన్స్కి చాలా మంచిదండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రాజ్మా అనేది గింజ గట్టిగా ఉంటుందండి. అందుకని మినిమం 10 అవర్స్ నానబెట్టుకోవాలి. మార్నింగ్ మనం కర్రీ చేసుకోవాలి అనుకున్నప్పుడు నైట్ నానబెట్టుకుంటే సరిపోతుందనమాట. ఇది నేను 10 అవర్స్ నానబెట్టాను. ఇలా ఒక కప్పున రాజ్మా ఇలా 10 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత వీటిని నేను కుక్కర్లో బాయిల్ చేస్తున్నాను అనమాట. దీన్ని మనం నానబెట్టుకున్న ఈ రాజ్మా వేసాను ఈ కుక్కర్లో. అలాగే అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ పోసాను అనమాట. ఒక బిర్యానీ ఆకు, ఒక 3 యాలకులు, అలాగే ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఒక పావు స్పూను సాల్ట్ వేసి ఈ రాజ్మా ఉడకటానికి, రాజ్మాకి పట్టడానికి సాల్ట్ వేస్తామన్నమాట. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసి నేను ఇక్కడ కుక్కర్లో ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మనకి 10 అవర్స్ రాజ్మా నానాయి కాబట్టి త్వరగానే కుక్ అవుతుందన్నమాట. బాగా కుక్ అవుతుంది. ఇవి గట్టిగా ఉంటాయి కదా గింజ, అందుకని మినిమం 10 అవర్స్ అనేది నానబెట్టి బాయిల్ చేసుకోవాలి. ఇంకా కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసి ఒక 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక 2 పెద్ద ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇదంతా కూడా మనం సిమ్లోనే చేసుకోవాలండి, మాడిపోతాయి కదా హైలో పెట్టుకుంటే. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇందాక అక్కడ వేసుకున్నాం కదండి రాజ్మా బాయిల్ చేసేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి మరీ ఎక్కువ వేసుకుంటే బాగుండదు అనమాట. ఒక మనం తీసుకున్న ఈ కప్పు క్వాంటిటీకే చెప్తున్నాను అనమాట. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇక్కడ 2 టమాటాలు, పెద్ద టమాటాలు ప్యూరీ లాగా చేసి మిక్సీ పట్టుకొని వేసాను అనమాట.
2 పెద్ద టమాటాలు వేసాను. అలాగే చిటికెడు పసుపు, హాఫ్ స్పూను సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసాము. ఈ టమాటాలో ఉన్న పచ్చి వాసన అంతా పోయే వరకు మనం వేయించుకోవాలి. ఒక స్పూను కారం కూడా వేసి ఇప్పుడు మనం ఈ విధంగా మొత్తం కూడా సిమ్లో పెట్టి కొంచెం వేయించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేలింది కదండి. ఇప్పుడు టమాటాలో పచ్చివాసన అంతా పోయిన తర్వాతనే మనం ఇక్కడ గరం మసాలా వేసుకోవాలన్నమాట. ముందే వేసుకోవద్దు. టమాటా పచ్చిదనం పోయిన తర్వాత ఒక పావు స్పూను గరం మసాలా పౌడరు, అలాగే ఒక పావు స్పూను జీలకర్ర పౌడర్ అనేది వేసుకుంటే మంచి స్మెల్ అనేది బాగా వస్తుందండి. ఇంకా వేరే ఎక్కువ మసాలాస్ ఏమి అక్కర్లేదనమాట. ఇదంతా కూడా వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న ఈ రాజ్మా ఈ వాటర్తో కలిపి వేసుకోవాలండి. ఆ వాటర్ వంపేయకూడదు అనమాట. ఆ వాటర్లోనే ఉంటుంది కదా అదంతా కూడా మనకి, అందువల్ల వాటర్ అనేది వంపకుండా మొత్తం వాటర్తో కలిపి ఇలా వేసుకొని మొత్తం బాగా కలిపి ఇలా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది పైకి తేలి కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం వేసి, అలాగే ఇక్కడ నేను నెయ్యి వేసానండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలా కమ్మగా అనేది ఉంటుందన్నమాట కర్రీ అనేది. ఒకవేళ ఎవరైనా నెయ్యి లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నెయ్యి వద్దనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా నెయ్యి స్కిప్ చేయండి. కర్రీ మాత్రం రెడీ అయిపోయింది కదా, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇదేంటంటే వెజిటేరియన్స్కి ఇది బెస్ట్ అని చెప్పాను కదా. నేను ఇక్కడ ఇది రాగి ముద్దలోకి చేస్తున్నాను అనమాట. కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపిస్తే ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేశాను. నేను ఈ కర్రీ అనేది రాగి ముద్దలోకి చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. వారానికి ఒక్క 2 రోజులైనా కూడా ఇలా ఈ రాజ్మా అనేది ఇంక్లూడ్ చేసుకుంటే ఏదో ఒక రకంగా కర్రీ అనే కాదు, మనం సలాడ్స్ కావచ్చు, ఇలా గుగ్గిళ్ళు, ఇలా ఏదో ఒక రకంగా మనం ఇలా ఏదైనా వేరే కర్రీలో చేసుకున్నా కూడా నానబెట్టి బాయిల్ చేసి అలా వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, high protein rajma curry ready అయిపోయింది. ఇది మనకి వైట్ రైస్లోకి, బిర్యానీలో కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటి హెల్దీ రాజ్మా కర్రీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.